హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి ప్రజాపాలన ద్వారా telangana వ్యాప్తంగా 82 లక్షల మంది అప్లై అనేది చేసుకున్నట్లు సమాచారం రాగా, ముందుగా ఎవరికి ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించిన అర్హతలతో పాటు మరికొంత సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అంటే telangana ప్రభుత్వం విడుదల చేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ప్రజాపాలనలో అప్లై అనేది చేసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నా కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో లింక్ అనేది ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే ప్రజాపాలనలో అప్లికేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ telangana వ్యాప్తంగా ఇప్పటివరకు ఇంటి స్థలం ఇల్లు నిర్మాణం కావాలని 82,82,332 దరఖాస్తులు వచ్చినట్లు telangana ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే telangana ప్రభుత్వం ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి అంటే 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గంలో 3,500 ఇళ్ల చొప్పున టోటల్ గా 119 నియోజకవర్గాల్లో 4,50,000 ఇళ్లు మాత్రమే ఈ యొక్క సంవత్సరం అనేది నిర్మించడం జరుగుతుంది. అంటే మొదటి విడతలో 4,50,000 ఇళ్లు మాత్రమే నిర్మించడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ లో గృహ నిర్మాణం కోసం కేవలం 7,740 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అయితే ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించడం కోసం టోటల్ గా 22,500 కోట్ల రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుందని, ఈ యొక్క 22,500 కోట్ల రూపాయల్లో హడ్కో నుంచి 300 కోట్ల రూపాయలు రుణంగా తీసుకోబోతున్నట్లు ఒక్కొక్క ఇంటికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా 1,50,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. ఇలా 1,50,000 రూపాయలు అనేది అందజేసినట్లయితే టోటల్ గా 5 లక్షల ఇళ్లకు సంబంధించి 6,750 కోట్ల రూపాయలు అనేది వస్తున్నట్లు, అలాగే ఇవన్నీ కలుపుకున్నా కూడా టోటల్ గా 17,490 కోట్లు మాత్రమే అవుతుందని, ఇల్లు నిర్మాణానికి టోటల్ గా ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది కాబట్టి మరొక 5,000 కోట్ల రూపాయలు అదనపు లోటు కనిపిస్తున్నట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే ప్రస్తుతం telangana వ్యాప్తంగా ఇల్లు అనేది ముందుగా ఎక్కడ నిర్మిస్తారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే నిర్మించాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయో ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే సొంత స్థలం కలిగి ఉన్న వారికి మాత్రమే ముందుగా ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే గ్రేటర్ హైదరాబాద్ సహా పట్టణ ప్రాంతాల్లో చాలా మందికి ఇంటి స్థలాలు ఉన్నాయని, అటువంటి వారందరికీ ఇల్లు నిర్మాణానికి ప్రస్తుతానికి అవకాశం లేదని కూడా సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల తర్వాత కొత్తగా మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో 3,500 చొప్పున సంవత్సరానికి 4,50,000 ఇళ్లు మాత్రమే మొదటి విడతలో భాగంగా నిర్మిస్తుండగా, సొంత స్థలం అనేది కలిగి ఉన్న వారికి సంబంధించి 5 లక్షల వరకు ఇల్లు నిర్మాణం కోసం ఈ యొక్క అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి telangana వ్యాప్తంగా 82 లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు, ఎవరైతే దారిద్ర్యకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ముందుగా ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ వచ్చిన వారికి సంబంధించి సొంత స్థలం అనేది కలిగి ఉందా లేదా అనేది ముందుగా గుర్తించాల్సి ఉంటుంది.
అలాగే ఎవరైనా సరే చిన్నపాటి పాగా అనేది వేసుకుని ఉన్నా లేదా గ్రామాల్లో ఉంటున్నట్లయితే అటువంటి వారిని అయితే గుర్తించడం జరుగుతుంది. ఒకవేళ మీరు గ్రామ ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే గ్రామ సభలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించిన తర్వాత మీ యొక్క ప్రాంతాల్లో మీకు ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారా లేదా, మీకు సంబంధించి అర్హత అనేది ఉందా లేదా అనేది గుర్తించిన తర్వాత జిల్లా ఇన్ఛార్జీలు మంత్రి ఆమోదంతో మీకు ఇల్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇల్లు అనేది 400 చదరపు అడుగుల్లో మీరైతే ఇల్లు అనేది నిర్మించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయడానికన్నా ముందుగా మీకు సంబంధించి ఇల్లులో తప్పనిసరిగా ఒక వంటగది, ఒక మరుగుదొడ్డి తప్పనిసరిగా నిర్మించుకోవాలని, మహిళ పేరు మీద మాత్రమే ఈ యొక్క ఇల్లు అనేది నిర్మిస్తారు కాబట్టి, అంటే మీ యొక్క ఇంట్లో ఎవరు మహిళలు కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించి కొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రేషన్ కార్డులో ఎవరి పేరు అయితే మహిళ పేరు ఉందో వారి పేరు మీద మాత్రమే ఈ యొక్క ఇల్లు అనేది నిర్మిస్తూ ఉండగా మీకు సంబంధించి ఈ యొక్క 5 లక్షల రూపాయలు అనేది ఏ విధంగా ఇస్తారంటే పునాదులు అనేది వేసిన వెంటనే 1,00,000 రూపాయలు, రూప్ లెవెల్లోకి వచ్చిన తర్వాత మరొక 1,00,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్లాబ్ అనేది వేసిన తర్వాత మరొక 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇల్లు అనేది పూర్తయిన తర్వాత మిగిలిన 1,00,000 రూపాయలు లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలో నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా telangana ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క నిర్ణయాల ప్రకారం ముందుగా గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే ఇల్లు నిర్మించాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి telangana వ్యాప్తంగా 82 లక్షల అప్లికేషన్ అనేది వచ్చినట్లు, వీరందరికీ సంబంధించి ప్రస్తుతం డేటా ఎంట్రీ అనేది జరుగుతుందని కూడా సమాచారం రాగా, ఇంకా ఎవరైనా సరే ఎలిజిబిలిటీ అనేది ఉండి మీరు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే, ప్రజాపాలన అప్లై అనేది చేసుకున్నట్లయితే వారికి కూడా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వెంటనే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది.